ఎవరికైతే కనుక దాతలకు ముందు మీకు మీ ముందు ఆ యొక్క సీడ్స్ విత్తనాలు పెట్టడం జరిగింది కదండి ఆహుతి చేయడానికి. మీ ముందు ఒక ఖాళీ దొన్న, ఖాళీ కప్పు అండ్ నిండు కప్పు పెట్టడం జరిగింది. ఇప్పుడు భగవంతుని యొక్క ఆ, నరసింహస్వామి యొక్క మహామంత్రం ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్ మృత్యుం నమామ్యహం అంటూ వన్ నాట్ ఎయిట్ టైమ్స్ భగవంతుని ఆహుతి జరుగుతుంది. ఈ భగవంతుని యొక్క మహామంత్రాన్ని మీరందరూ కూడా స్క్రీన్ పై డిస్ప్లే అవుతుంది. దాన్ని చూసి రిపీట్ చేస్తూ మీ యొక్క నిండు దొన్న నుంచి ప్రతిసారి స్వాహ అన్నప్పుడు మీ యొక్క నిండు దొన్న నుంచి ఖాళీ దొన్నలో
ప్రచోదయాత్. స్వాహా ఇదం నరసింహాయ నమః. ఓం వజ్రకాయ విద్మహే తీక్షణదంష్ట్రాయ ధీమహి తన్నో నారసింహ ప్రచోదయాత్. స్వాహా ఇదం నరసింహాయ నమః. ఓం వజ్రకాయ విద్మహే తీక్షణదంష్ట్రాయ ధీమహి తన్నో నారసింహ ప్రచోదయాత్. స్వాహా నరసింహాయ నమః. ఓం తద్విప్రాసో విపన్యవో జాగ్రవంశస్య విందతే విష్ణోర్యత్పరమం పదం. ఓం కృష్ణానంత ముకుంద మాధవ హరే గోవింద వంశీ ముఖ శ్రీ గోపీజన వల్లభ వ్రజ సుహృద్భక్త ప్రియత్యాచ్యుత భక్త ప్రేమావశకయ సానందైక పీఠార్ణివ రాధాకాంత దూరంత సంశ్రితైక్య జిహ్వే సదా. ఓం తద్విష్ణోః పరమం పదం సదా పశ్యంతి సూరయః దివేవ చక్షురాతతం తద్విప్రాసో విపన్యవో జాగవంశస్య విందతే
విష్ణోః యత్పరమం
పదం. ఓం కృష్ణో వై సచ్చిదానందఘనః కృష్ణః హరిపురుషః కృష్ణపురుషోత్తమః కృష్ణాహుధర్మాదిమూలం కృష్ణ సర్వైకార్యః కృష్ణకాశం కృతాధీశముఖ ప్రభు కృష్ణో నాభిస్తస్మినదాండాంతర్బాహ్యే నిత్యమంగళం తల్లభతే హృది. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
ఓం
అనంతానుమన్యస్వ
స్వా. ఓం
అచ్యుతానుమన్యస్వ ఓం సరస్వతి అనుమన్యస్వ.
హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ
నమః. ఓం సస్వాహాయ నారాయణాయ నమః. ఓం భూర్భువస్స్వాహాయ నమః. ఓం వజ్రణగాయ విద్మహే తీక్షదంష్ట్రాయ ధీమహి తన్నో నారసింహ ప్రచోదయాత్. స్వాహాయ నరసింహాయ నమః. ఓం వజ్రణగాయ విద్మహే తీక్షదంష్ట్రాయ ధీమహి తన్నో నారసింహ ప్రచోదయాత్. స్వాహాయ నరసింహాయ నమః. ఓం వజ్రణగాయ విద్మహే తీక్షదంష్ట్రాయ ధీమహి తన్నో నారసింహ ప్రచోదయాత్.
ఓం
కర్యాదిమన్నిం పరిణోమి దూరం
యమరాజ గచ్చతు విప్రవః.
హరే కృష్ణ
హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ
రామ రామ హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే,
హరే రామ హరే రామ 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 హరే హరే.
ఓం భూర్భువః స్వః. ఓం వైష్ణవాగ్నే హవాహే హవాహ. ఓం వైష్ణవాగ్నే తిష్టాయ తిష్ట. ఓం వైష్ణవాగ్నే సన్నిధేహి సన్నిధేహి. ఓం వైష్ణవాగ్నే సన్నిరోధయస్వ సన్నిరోధయస్వ. ఓం వైష్ణవాగ్నే సన్ముఖో భవ సన్ముఖో భవ. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే
కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే,
హరే రామ హరే రామ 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 హరే హరే.
ఏష దీపః. ఓం వైష్ణవాగ్నయే నమః.
ఒక ప్రొఫెషనల్గా మాట్లాడుకుంటారు కదా, అలా కాదు. డబ్బు మాట్లాడతారు. అట్లా వాళ్ళు కాదు, పరిశుద్ధమైన భక్తుడు. ఏ భక్తులలో ఏ స్వార్థము లేదు, భగవంతుడు తప్ప తనకి ఇంకేమీ కోరిక లేదు. అటువంటి భక్తుల ముఖం ద్వారా మనం వినాలి. సో శ్రీమద్ భాగవతం శుకముని వారు రచించింది, ఆయన ఆయన బోధించింది, వ్యాస మహర్షులు ఆయన రచించింది. సో వారి ద్వారా మనం విన్నామనుకోండి, ఆ లీలకు, లీలలో ఉన్న శక్తుల్ని మనము పొందగలుగుతాం. లేదంటే ఆ లీలలో అద్భుతమైన శక్తులు ఉన్నాయి, కానీ ఆ శక్తుల్ని మనం అనుభవించలేము. ఎప్పుడు దాన్ని అనుభవిస్తాము? ఎప్పుడైతే పరిశుద్ధమైన భక్తుల ద్వారా మనం వింటాం. సో అలాగా ఈ యొక్క నరసింహ లీల శ్రీమద్ భాగవతంలో వివరించారు. హిరణ్యకశిపు చాలా పెద్ద అసురుడు. తను తన తమ్ముడు హిరణ్యాక్షుడు తనను వరాహస్వామి వధించారు. వరాహస్వామి కూడా విష్ణువే, విష్ణు అవతారం. కాబట్టి హిరణ్యకశిపు మనసులో విష్ణు వైపు అసూయ, ద్వేషం. ఆల్రెడీ తను దైత్య వంశంలో జన్మించినవాడు, అసుర వంశంలో జన్మించినవాడు. ఆల్రెడీ వాళ్ళ ఫీలింగు, వాళ్ళ మనసులో ఒక భగవంతుని వైపు అసుర భావం ఉంది, ఆసురి భావము అంటే భగవంతుని వైపు ద్వేషం. అతనే నా గొప్పవాడు, నేను కూడా గొప్పవాడు ఏం చూపిస్తాను, నాలో కూడా గొప్పతనం ఉంది అనుకోనేది అసుర గుణం, ఎస్పెషలీ భగవంతునికి ఎదురుగా. సో ఆల్రెడీ విష్ణు అంటే వారికి పడట్లేదు. విష్ణు అంటే దేవతలకి సపోర్ట్ చేస్తారు, దానవులందరికీ తన సపోర్ట్ చేయడు అనే ఫీలింగ్ ఉంది. ఇలా ఉన్నప్పటికీ హిరణ్యాక్షుణ్ణి వరాహస్వామి వధిస్తారు. సో అప్పుడు హిరణ్యకశిపు